కొన్ని వీడియోస్ వెళ్ళవేమో అనేటువంటి భయంతో వాళ్ళని ఎంకరేజ్ చేయాలని మనసులో ఉన్న ఎందుకులే పాపం లాభం లేనప్పుడు నా వల్ల వద్దు అనుకొని నేను వద్దనేస్తానండి. కానీ తిను చాలా పట్టుదలగా ప్లీజ్ అక్క ఒక్కసారి నా ప్రోడక్ట్స్ చూపించండి అని ఎందుకు ఇన్నిసార్లు అడిగిందా అని ఈ బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత నాకు అర్థమైంది. ఎవ్వరూ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. అందరికీ నమస్తే అండి, welcome to our channel. ఏంటి మళ్ళీ కిట్టు ముందు పెట్టుకొని కూర్చుంది అని అనుకోకండి. నిజంగా ఒక స్టూడెంట్ని ఎంకరేజ్ చేసేటువంటి విషయంలో తన ఆలోచన విధానము, తను పాటించే పద్ధతి అనేది చాలా ఇంప్రెసివ్గా అనిపించింది. ఇలాంటి వాళ్ళని ఎంత బాగా ఎంకరేజ్ చేయొచ్చు అనేది చిన్న ఎగ్జాంపుల్. నాకు పంపించారు ఒక బాక్స్లో కిట్, మీకు స్టార్టింగ్లో చూపించాను కదా. చూడండి ఎంత ఆర్గనైజ్డ్గా pooja దగ్గర మనం అలాగా కూర్చొని ఏది వెతుక్కోకుండా ఉండేలాగా తను ఆర్గనైజ్ చేసినటువంటి విధానానికి ఫస్ట్ మనం ఫిదా అయిపోవచ్చు అనమాట. నాకు ఈ కిట్ అంతా కూడా ఇంత బ్యూటిఫుల్ ఆర్గనైజేషన్తో చాలా సింపుల్గా చక్కగా pooja చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఒక రూమ్లో ఉండి పెళ్లి కాని వారు కావచ్చు, లేదా పెళ్ళైన వారు అసలు పూజల మీద అవగాహన లేని వాళ్ళు కావచ్చు, చేసుకునే విధంగా పంపించిన ఈ కిట్ని అయితే మనకి శ్రీ శక్తి గణేష్ పూజా స్టోర్ అని చెప్పి ఒక స్టూడెంట్ అనమాట తను పంపించారు. చూడండి ఎంత బాగుందనేది. మీరు ఫస్ట్ వత్తుల విషయానికి వస్తే నిత్య దీపారాధనకి చక్కగా మంచి ప్యాకింగ్తో వత్తులండి, ఎర్రని వత్తులు చూడండి, పువ్వొత్తులు, అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి తామర ఒత్తులు. వీటిని ఇలా జాగ్రత్తగా pooja దగ్గర పెట్టుకొని అలా తీసేసుకుంటే ఈజీగా కార్తీక మాసం వరకు వచ్చేస్తాయండి. ఇంకా తాంబూలంకి సంబంధించి ఒకదాన్ని మించి ఒకటి చూపిస్తాను చూడండి, ఎవ్వరూ ఈ వీడియో మిస్ అవ్వద్దు. నాకు బాగా నచ్చిందండి అసలు. మీరు ఖచ్చితంగా మీ అందరూ ఇంప్రెస్ అవుతారు వీడియో మొత్తం చూస్తే. చాలా చిన్న వీడియోనే పెడుతున్నాను, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా అమ్మవారికి తాంబూలంకి సంబంధించి కావచ్చు, ఎవరికైనా పెట్టడానికి కావచ్చు, నల్ల వక్కలు, ఖర్జూరము, చక్కనైనటువంటి పసుపు కొమ్ములు, అలాగే జవ్వాదు పౌడర్. ఇంక ఇక్కడ తీసుకుంటే ధూపం వేసుకోవడానికి గుగ్గిలం చూసారా ఎంత చక్కగా ఆర్గనైజ్డ్గా పంపించారో. ఎంత అవసరమో అంత మన పూజకి, ఇది వేస్ట్ అవుతుందని కానీ లేకపోతే పురుగు పట్టేస్తుందని కానీ ఏ వస్తువు బాధ ఉండదన్నమాట, అలా ఉంది అసలు. సాంబ్రాణి, దీంతో పాటుగా చిట్టి గాజులు చక్కగా చూసారా, లిమిటెడ్గా చక్కగా అమ్మవారికి ఇట్లా pooja చేసుకుంటే మనకి వస్తువులు ఎక్కువ అయిపోయాయన్నటువంటి బాధ ఉండదండి. చూడండి చక్కగా ధూపం వేసుకోవడానికి చిన్నవి కోన్స్ లాంటివి అనమాట. అలాగే చేతికి కంకణం కట్టుకోవడానికి కావచ్చు, కలిసానికి కట్టడానికి కావచ్చు, దారపోగు, అలాగే పచ్చకర్పూరం చిన్న బాక్స్, రెండేమో ప్రమిదలు పంపించారు. దీనిలో వత్తులు కూడా ఉన్నాయండి. అండ్ ఇందులో ఏమో రెండు ఇవి పెట్టుకోవడానికి ప్లేట్స్ అనమాట. మనం ఎలా యూస్ చేసుకున్నా కూడాను, అంటే తాంబూలం పెడతాం కదా ఎవరికైనా, లేదా అమ్మవారికి సమర్పించడానికైనా, కలసం మీద జాకెట్ ముక్కగా అయినా చక్కగా ఒక జాకెట్ ముక్క, అగరబత్తులు మళ్ళీను, అలాగే మనం అభిషేకంలో వాడుకోవడానికి లేదంటే కలసంలో వేసుకోవడానికి 4 రకాల ఆయిల్స్ అండి. ఇవి సుగంధభరితమైనటువంటి రోజ్ ఆయిల్, అలాగే శాండిల్ ఆయిల్, పునుగు ఆయిల్, అత్తర్ అనమాట. 4 రకాలవి. వరలక్ష్మి వ్రతం పుస్తకం అండి. దీంతో పాటుగా కార్తీక మాసం వరకు జాగ్రత్తగా వాడుకుంటే వస్తాయని చెప్పాను కదా, 365 వత్తండి. ఇంక బాక్సులు ఉన్నాయి చూసారు, ఎంత బాగున్నాయంటే చూపిస్తా చూడండి. ఇందులో ఏమో గోమతి చక్రాలు, తామర గింజలు, అలాగే చిట్టి గవ్వలు, వీటిని చక్కగా ఒక ప్యాక్ చూసారా, సింపుల్గా ఎంత బాగున్నాయో, ఒక్కొక్కటి 8 8 ఉండేలాగా అనమాట. అండ్ ఇవి వచ్చేసి ఆవు పిడకలు ధూపంగా వేసుకున్నా, లేదంటే పంచగవ్య దీపం వెలిగించుకున్నా చక్కగా ఇదొక బాక్స్. అలాగే కలిసంలో పెట్టుకోవడానికి, అభిషేకాలు చేసుకోవడానికి చూసారా వట్టి వేర్లు చక్కగా పంపించాడు అసలు. ఇది చూడండి. అండ్ ఇది వచ్చేసి చక్కగా ఒక బాక్స్లో వెతుక్కునే బాధ లేకుండా స్వచ్ఛంగా పసుపు, కుంకుమ, అలాగే అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవడానికి ఒక కాయిన్. ఇందులో మీకు 108 కావాలన్నా అవైలబిలిటీ ఉంటాయండి. కావాలంటే నేను పెట్టినటువంటి నెంబర్కి పింక్ చేయండి. ముత్యపు శంఖం చూడండి ఎంత చక్కగా ఉందో, అమ్మవారికి ఇష్టమైనటువంటివన్నీ అనమాట. అండ్ ఇది ఇచ్చి అలాగే ఇక్కడే కర్పూరం కూడా అనమాట. ఇదంతా ఒక బాక్స్లో ఆర్గనైజ్ చేశారు. అలాగే ఇంకొక బాక్స్ తీసుకుంటే ఈ బాక్స్లో చూడండి, అమ్మవారికి తాంబూలంలో పెట్టడానికైనా, ఇంటికి ఎవరినైనా పిలిచి ఒక్కరికైనా తాంబూలం ఇవ్వాలి అనుకున్నా కిట్ పెట్టేలాగా లోపల 2 గాజులు, అలాగే అద్దము, దువ్వెన, నాప్కిన్, పసుపు, కుంకుమ ఇట్లా అన్నీ వచ్చాయండి. అలాగే సాంబ్రాణి కప్స్ అనమాట. ఒక్క sravana masam వరకు తీసుకున్నా, లేకపోతే మనం ఎలా కౌంట్ చేసుకున్నా పూజల్లో చక్కగా చూడండి సాంబ్రాణి కప్పు. మీ అందరికీ నచ్చిందా లేదా అండి? నాకైతే చాలా బాగా నచ్చి చాలా ఎగ్జైటింగ్గా చేస్తున్నానండి ఈ వీడియో. ఇలా చక్కగా ఆర్గనైజ్డ్గా ఉండేవాళ్ళని ఎంకరేజ్ చేయాలండి. మీ ఎవ్వరికి లో బడ్జెట్లో కొంచెం మాత్రమే మా దగ్గర డబ్బులు ఉన్నాయి అనుకునే వాళ్ళు ఇలా సింపుల్గా కిట్స్ తెప్పించుకోండి. అక్షింతలు కలుపుకోవడానికైనా, పీఠం మీద వేసుకోవడానికైనా. చూసారు అలా కూర్చున్నామంటే ఏది వెతుకులాట లేకుండా. అలాగే దీన్ని ఏమంటారంటే మహిషషి సాంబ్రాణి అంటారు. చాలా రేర్గా కొన్ని చోట్ల మాత్రమే దొరుకుతుందనమాట. అంత అద్భుతమైనటువంటి సాంబ్రాణిని కూడా ఇస్తూ ఉన్నారు. భలే అనిపించింది నాకు. ఇందులో తెల్ల గురువింద గింజలు, నల్ల గురువింద గింజలు, అలాగే ఎర్ర గురువింద గింజలు, శ్రీఫలం అనమాట. ఒక బాక్స్లో పెట్టించారు చక్కగా లిమిటెడ్గా అండి. అలాగే దశాంగం అనమాట. ఇది కూడా ధూపం వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇంకా ఆ తర్వాత ఈ బాక్స్ చూడండి ఎంత బాగుందో, ఆవు నేతితోనండి, ఆవు నెయ్యి దీపం వెలిగించుకోవడానికి చక్కగాను. అలాగే దీంతో పాటుగా ఘీ వత్తులు అనమాట, హారతి ఇచ్చుకోవడానికైనా వెలిగించుకోవడానికైనా, పీఠాన్ని శుభ్రం చేసుకోవడానికి గోమూత్రం అండి. దీంతో పాటు రోజ్ వాటర్. అబ్బబ్బా ఎంత బాగుంది కదా. సో ఈ బ్యూటిఫుల్ pooja kit సింపుల్గా మాకు ఇలా చాలు, ఇలా ఉంటే ఏ పూజకైనా శ్రావణానికి శ్రావణం, భాద్రపదానికి భాద్రపదం, కార్తీకానికి కార్తీకం, ఈ కిట్లు ఇలా అయితే చక్కగా ఉంటుంది. మాకు కూడా ఇల్లంతా నిండిపోయినట్టు ఉండదు, హ్యాపీగా ఫ్రెష్గా మెయింటైన్ చేసుకున్నట్టు ఉంటుంది అని మనసులో ఎవరికున్నా నేను డిస్ప్లేలో ఇచ్చినటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయ్యి same kit as it is తెప్పించుకోండి. లేదా మీకు ఇందులో ఏది అవసరమైతే దాన్ని అలా తెప్పించుకోవచ్చు.
వీడియోలో ఎలా అయితే చూసారో అలాగే కావాలంటే మాత్రం మేము anchor santhoshi ఛానల్ నుంచి కాంటాక్ట్ అవుతున్నామండి అని చెప్పి నా పేరు చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ నుంచి ఎవరైతే మీరు తనని కాంటాక్ట్ అవుతారో వాళ్ళందరికీ యాజ్ it is మీరు వీడియోలో ఎలా చూసారో అలాగే కిట్ వస్తుందన్నమాట ఇంటికి. సో చక్కగా స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయండి, పాపం స్టార్టప్స్ కదా, చిన్న చిన్న వస్తువులు హ్యాపీగా ఫ్రెష్గా మీరు పూజల్లో ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ వస్తువు ఏది ఎక్కువ మొత్తంలో కావాలన్నా, ఇప్పుడు పసుపు 1 కిలోగా కావాలన్నా, అర్ధ కిలోగా కావాలి అనుకున్నా, ఈ గోమతి చక్రాలు ఎక్కువ కావాలనుకున్నా, గోమూత్రం కావాలి అనుకున్నా, ఏ వస్తువు అయినా మీకు ఎక్కువ మొత్తంలో కావాలి అనుకున్నా మీ క్వాంటిటీని చెప్పి ఆర్డర్ పెట్టుకోవచ్చండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.